హాయ్ అండి. ఈరోజు నేను మా గార్డెన్లో కాసిన వంకాయలు చూపించబోతున్నాను. ఇవి లాంగ్ బ్రింజాలండి, వైట్, చాలా బాగుంటాయి టేస్ట్. చూసారా, ఇవి వేసి 2 మంత్స్ అయింది. ఇప్పుడు చాలా బాగా ఈల్డ్ వచ్చింది. చూసారా ఎంత పెద్ద పెద్ద కాయలు వచ్చాయో, చాలా చాలా పెద్ద కాయలండి ఇవి. గుత్తులు గుత్తులుగా కూడా వస్తాయి, అలా కాస్తూనే ఉంటాయి మనకి. ఎక్కడ చూసారా ప్రతి చెట్టుకి ఎన్ని కాయలు వస్తున్నాయో, గుత్తులు గుత్తులుగా అన్నీ చాలా చాలా పెద్ద వంకాయలు వస్తున్నాయండి. ఎక్కడ చూసినా కాయలే. చూడండి ఎంత కాయ వచ్చింది ఇక్కడ. చాలా పెద్ద కాయలు వస్తున్నాయండి. బ్రింజాల్, వైట్ బ్రింజాల్ మేము నారు తీసుకొచ్చి వేసాం, అన్నీ చాలా బాగా వచ్చాయి.